Department of School Education Andhra Pradesh residential ఎడ్యుకేషన్లకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అడ్మిషన్స్ ఓపెన్ అయ్యాయి two thousand twenty six twenty seven గాను. మరి ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయ నిర్వహించబడుతున్నటువంటి గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో మనకు ఐదవ తరగతి సంబంధించి, అలాగే ఆరు, ఏడు, ఎనిమిది మిగిలిన సీట్లకు సంబంధించి అడ్మిషన్లు కోరడం జరుగుతున్నది. అలాగే జూనియర్ కళాశాలలు, అలాగే డిగ్రీ ఓన్లీ బాయ్స్కి మాత్రమే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి సంబంధించినటువంటి విద్యా సంవత్సరానికి ప్రవేశానికై దరఖాస్తులు. వీడియో చివరి వరకు చూసినట్లయితే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందే మీ ముందు ఉంటుంది. అయితే ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ సంబంధించి, అలాగే ఆరు, ఏడు, ఎనిమిది తరగతులటువంటి వాటికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అన్నీ కూడా పద్దెనిమిది రెండు ఇరవై ఆరు
ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా వెబ్సైట్లో కూడా సమర్పించవలసి ఉంది. అంటే ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది. సో ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మనకు ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మనకు ఏప్రిల్లో ఉంటుంది. అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ఆన్లైన్ అంతా కూడా మనకు ఏదైతే ఏపీ రెసిడెన్షియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్
ఆన్లైన్ అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే మరి ఎంట్రన్స్ సంబంధించినటువంటి
ఏప్రిల్ ఇరవై నాలుగున మనకు ఎంట్రన్స్ అనేది ఉంటుంది. ప్రవేశ పరీక్ష ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఆరున నిర్వహించబడుతుంది.